Hi everyone, welcome to my channel. నా ఛానల్లో వచ్చేసి shopping, travelling, cooking, beauty tips అలాగే డైలీ వ్లాగ్స్ ఉంటాయి. ఈరోజైతే నేను వేరుశెనగ పప్పుతో ఒక చాట్ తయారు చేసుకుంటున్నాను. మా పిల్లలకైతే సెలవులు ఇచ్చేశారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి చేసి పెడుతున్నాను. వేరుశెనగ పప్పు ఒక బౌల్ తీసుకున్నాను. టొమాటోస్ ఒక ఒక టొమాటో, ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని వేయించిన శనగపప్పుని దాంట్లో వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు, టొమాటోస్ని కూడా వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వేరుశనగపప్పుని పుట్నాలని కూడా పిలుస్తారు. పుట్నాల పప్పు అని ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పిలుస్తారు. మేమైతే వేరుశనగ పప్పు అంటాము. ఇది మా అమ్మ మాకు చిన్నప్పుడు సాయంత్రం పూట ఇలా చాట్ చేసి ఇచ్చేది. ఇది మా అమ్మ రెసిపీ అనే చెప్పచ్చు. ఎందుకంటే నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను ఇది. మా అమ్మ మాకు సాయంత్రం పూట ఏమి తినటానికి ఏమీ లేనప్పుడు ఈ విధంగా చేసి పెట్టేది. ఇక్కడ ఇది నేను రుచికి సరిపడా ఉప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ రుచికి సరిపడా కారం కూడా తీసుకుంటున్నాను నేను. మా పిల్ల చిన్న పిల్లలు కావటాన నేను ఇక్కడ కారం తీసుకుంటున్నాను. కారం ప్లేస్లో మీరు చిల్లీస్ అయినా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒక చిన్న ఒక నిమ్మకాయ బద్ద తీసుకొని కొంచెం నిమ్మరసం పిండుకుంటున్నాను. ఒక స్పూను నిమ్మరసం అయితే సరిపోతుంది. నేనైతే డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇది వెయిట్ లాస్ కూడా ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. పుట్నాలు అనేది మనకి వెయిట్ లాస్ చేయడానికి చాలా సహాయపడుతుంది. ఉల్లిపాయలు, టొమాటోస్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్, కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇవి అన్నీ కలుపుకుంటూనే కొంచెం మనం నెయ్యి కూడా వేసుకున్నాము అంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. టొమాటోస్కి, ఉల్లిపాయలకి చక్కగా ఉప్పు, కారం, నెయ్యి కూడా చక్కగా కలిసేలాగా పట్టుకోవాలి. నేనైతే ఇక్కడ పేరు నెయ్యి వేసుకుంటున్నాను. పేరు నెయ్యి అంటే మనకి గడ్డగట్టున పేరుకున్న నెయ్యి అంటారు కదా, అలా ఆ నెయ్యి వేసుకున్నాను. అది మనకి చాలా బాగుంటుంది స్మెల్ అనేది, అందుకని అది వేసుకున్నాను. నెయ్యి బదులు మీరు నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్.
వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది వెయిట్ లాస్కి అయితే చాలా బాగా పనిచేస్తుందని చెప్పాను కదా, ఒకసారి ట్రై చేయండి. ఒక బౌల్ తిన్నామంటే మనకి స్టమక్ అనేది ఫుల్గా అనిపిస్తుంది, ఆకలి అనేది త్వరగా వేయదు. ఇది మా పిల్లల కోసం అని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెడుతున్నాను. మా పిల్లలకి స్కూల్కి హాలిడేస్ ఇచ్చేసారు, సో ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళకి రోజుకి ఏదో ఒక వెరైటీ చేసి పెట్టాలి అని చెప్పేసి ఈ విధంగా పుట్నాలతో చాట్ చేశాను. చాలా బాగా ఉండింది. చిన్నప్పుడు మా అమ్మ చేసిన టేస్ట్ అయితే వచ్చింది నాకు, చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత నేను ఈ చాట్ని కూడా టేస్ట్ చేశాను, చాలా నచ్చింది నాకైతే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. క్రిస్పీగా అక్కడక్కడ ఆనియన్స్, టొమాటోస్ మనకి చక్కగా నోటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే చాలా రోజుల తర్వాత ట్రై చేశాను కాబట్టి నాకు చాలా బాగా అనిపించింది, చాలా నచ్చింది కూడాను. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.